చూడగ వచ్చే గంగోరేణుకా తల్లే, కల్లు కల్లు గజలు కట్టి మమ్ము నడిపించగా వచ్చే గంగోరేణుకా తల్లి.
నా పేరు శ్రీనివాసులు, మాది కావలి, నెల్లూరు జిల్లా. నేను చాలా రోజుల క్రితం రవి గారికి 7.2 ఆర్డర్ ఇచ్చాను. అతను ఏమన్నాడంటే 7.2 కాకుండా 7.1 15 ఇంచెస్ సబ్గా తీసుకో బాగుంటుంది అన్నారు. ఎందుకంటే నేను ఎక్కువ బేస్ ఇష్టపడతాను. దాని బేస్ కానీ ట్రైబల్ కానీ చాలా బాగుంది. ఒక సినిమా ఎఫెక్ట్ ఉంది, సరౌండింగ్ కూడా చాలా బాగుంది. అసలు అది దద్దరిల్లిపోతుంది చెప్పాలంటే, మాటలు చెప్పాలంటే చాలా బాగా వస్తుంది సెట్. రవి గారికి ధన్యవాదాలు. మా ఫ్రెండ్ ఉన్నాడు మొన్న, rock and roll dance institute.
Hi అండి, నా పేరు Munna, dance master from Rock and Roll Dance Studio from Kavali. నేను మీద తెలుసు, నేను డీలో కూడా చేశాను మాస్టర్ గా. యాక్చువల్లీ డాన్స్ మాస్టర్ అనగానే డాన్స్ నేర్చుకోవాలంటే ముందుగా కావాల్సింది ఒక హోమ్ థియేటర్ సెట్ బాగుండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి డాన్సర్ కి ఒక హోమ్ థియేటర్ ఎఫెక్ట్ గా ఉంటేనే డాన్స్ చేయడానికి ఇంట్రెస్ట్ గా ఉంటుంది. నా ఫ్రెండ్ రీసెంట్ గా నేను ఫలానా మెడ్జ్ గౌరీ అనే షాప్ నుండి రవి గారి వద్ద హోమ్ థియేటర్ కొన్నాను, చాలా బాగుంది అనగానే వచ్చాను. ఎక్సలెంట్ గా ఉంది సౌండ్ సిస్టమ్. నిజంగా మన నెల్లూరు జిల్లాలో ఇటువంటి సౌండ్ సిస్టమ్ ఉండేది ఇది ఫస్ట్ టైం అనుకుంటాను. చాలా బాగుంది. బేస్ కానీ, త్రిబుల్ కానీ, డాల్బీ అట్మాస్ లుక్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇదే హోమ్ థియేటర్ చూడండి అందరూ. ఊఫర్ చూడండి ఎంత బాగుందో ఊఫర్ కూడా. ఇప్పుడే మేము దాదాపు 3-4 సినిమాలు చూసాము. అసలు థియేటర్ లో చూస్తున్న ఫీలింగే కలిగింది, ఎఫెక్ట్ చాలా బాగుందండి. మేము కూడా మా డాన్స్ క్లాస్ లో పెట్టాలని ప్లాన్ చేస్తున్నాము. వీళ్ళందరూ నా స్టూడెంట్స్, వీళ్ళు కూడా ఈ రోజు బాగా ఎంజాయ్ చేశారు నాతో పాటు. Thank you, thank you so much.
వీళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేశారు నాతో పాటు. కనీసం ఒక 3 సినిమాలు చూశారు. చాలా బాగుంది.
Thank you Ravi గారు, thank you, thank you.
Thank you. Thank you.